ఎవరి బ్రహ్మము? మనమే బ్రహ్మము. మరి మనమే బ్రహ్మం అని ఎప్పుడు తెలవాలి? మనము చేస్తా చేస్తా చేస్తుండగా అనుభవం వచ్చిన కొద్ది మనకు అదే తోపు చూపిస్తుంది. ఎందుకంటే ప్రతి వాడు సంసారం చేసుకుంటుంటే ఎవరి సంసారం, నీ సంసారం నేను ఇట్లా చేయి అని చెప్తే అది సంసారం అవుతుందా? ఎవరి సంసారం వాళ్ళకే కనిపిస్తుంది, ఎవరి సంసారం వాళ్ళే చేస్తారు, దిద్దుకుంటారు. ఎవరు చెప్పని అక్కర్లేదు. ఏదో ఒకటి రెండు తక్కువ పడితే తెలిస్తే తెలియకపోతే తెలుసుకొని చేస్తారు. కానీ ఎవరి సంసారం వాళ్ళకే చూపించినట్టు దారి, ఎవ్వరు సాధన చేస్తుంటే వాళ్ళకే దారి చూపిస్తుంది. పొలం కాడికి పోతే ఇంటికాడ ఉన్నప్పుడు ఏం పని కనిపించేది, పొలం కాడికి పోయినాక అదే పని మనకు కనిపిస్తుంటుంది. ఆడపోయి ఒక్కరికే కాదు పని, 10 మందికి పని చెప్పే యోగ్యత కలుగుతుంటుంది. మరి నువ్వు కూడా సాధన చేస్తుంటే నీకు కూడా నువ్వు ఎట్లా చేసుకోనో, ఎట్లా నడుచుకోనో, ఎట్లా జరగానో నీకు తెలుస్తుంటుంది. మంచి చెడు గురించి ఇప్పుడు అయ్యగారు చెప్పని చెప్పండి. ఇంకా మంచి చెడు ఏం చెప్పాలి? మంచే కావాలి కదా. ఎందుకంటే ఏ ఏ కర్మ చేస్తావో ఆ ఫలితం నువ్వు అనుభవించక తప్పదు. ఎందుకంటే బ్రహ్మము అంటే పరమాత్మ స్పష్టంగా ఉన్నది ఉన్నది ఉన్నదని పదే పదే చెప్తున్నారు. ఎట్లా ఉన్నది? అద్దం కంటే ఎన్నో రేట్లు తేజ ఉన్నది. అద్దంలా మనం నేను ఇటు మారలేదు అటు మారలేదు అంటే అది ఊకుంటుందా? అది చెప్పకు కూడా దాంట్లో తెలుస్తలేదా? మళ్ళా పరమాత్మ లోపల మనం తెలియకుంటుంటామా? తెలియకుండా మళ్ళాడతామా? తెలియకుండా పలకగలుగుతామా? అందుకే నిజము నీ అందే ఉన్నది, నిజము నీలో నిండి ఉన్నది, నేర్పుతోడుతో చూడురా అన్నాడు. నిజము ఎక్కడున్నది? రామన్న దగ్గర, కృష్ణన్న దగ్గర, స్వామి దగ్గర, వాళ్ళ దగ్గర. వాళ్ళని చూసినప్పుడు నటన అంతా నటన చేస్తారు భక్తులంతా, చాలా మటుకు నటన చేస్తారు. కానీ నటనద్దు. మీ అందరి పాదాలకు నమస్కారం. ఉన్నగాడికి సత్యం, ఉన్నగాడికి సత్యం ఎంతైనా సరే చిన్నగా ఉన్నంత మాత్రాన కాదు. మర్రి చెట్టుకు విత్తనం ఎంత ఉన్నది? పెద్దోళ్ళు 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 ఎప్పుడైనా వాళ్ళు కూడా చిన్నోళ్ళే కదా ఒకనాడు. మనం ఏది పెద్ద వస్తువు అని అన్నామో అది చిన్నదే కదా ఒకనాడు. మరి మనం చిన్నోళ్ళం ఎట్లయినా మనకు కూడా టైం వచ్చినాడు మనం కూడా పెద్దోళ్ళం అవుతాం. ఏ వస్తువు చిన్నది కాదు, ఏ వస్తువు పెద్దది కాదు. అందుకొరకు మనం చేయవలసిన కార్యము గురువు దగ్గర ఎప్పుడైతే మనం గురువు దగ్గర చేరినామో మనకు గొప్ప అదృష్టం. మనకు మానవ జన్మ రావడం, ఇప్పుడు అయ్యగారు చెప్పాడు, మానవ జన్మ రావడం అదృష్టము. 84 లక్షల జీవులలో మన మానవ జన్మ శ్రేష్టమైంది. మనం వచ్చినందుకు గురుపాదం పట్టినాము, ఈ సమ్మేళనం మనకు దొరికింది. ఇది ఎంతో గొప్ప వరం, గొప్ప వరం, గొప్ప వరం. దీనికి నేను లెక్క కట్టినందుకు నాకు శాతగా. కోటాన కోట్ల మంది ఉన్నారు, డబ్బు కొరకే పరిస్థిస్తారు. క్వింటాల కొద్ది బంగారం, టన్నుల కొద్ది బంగారం పెట్టుకొని కూడా మళ్ళీ వాళ్ళకి రాత్రి లేదు పగలు లేదు నిద్ర పడతలేదు. కానీ మనము ఈ గురువు సన్నిధి చేరిన వాళ్ళము జ్ఞానం కలిగితే యథార్థంగా ఉన్న పిడికెడు తిని యథార్థంగా వాడు కూడా నిద్రపట్టే స్థాయి మనకున్నది. మనకేం కావాలి? ఏం ఎత్తుకపోతాం? ఎంత కావాలి మనకు? ఎన్ని బంగ్లాలు కావాలి? ఎన్ని అంతస్తులు కావాలి? ఎన్ని ఎకరాల జమీన్లు కావాలి? వందల వందలు రాజకీయం చేసుకుని వందలు అయినా సరిపోతలేవు, నిద్ర పడతలేదు. మరి మనం ఏం చేసుకుంటాము? శ్వాసనే కదా మన ఆశ అంతా కలిస్తే. శ్వాస ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు పోతుంది? ఒక్కసారి మనమే ఆలోచన చేసుకోవాలి. మనకెవ్వరు కాదు, మనకెవ్వరు గురువులు కాదు, మనకే మనమే గురువులం కావాలి. మనకు మనమే గురువులం కావాలి, మనకు మనమే సత్యం కావాలి, మనం మనమే నిజం కావాలి.
అందుకే ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, బాణశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ. అబ్బాయి ఇగో గురి దగ్గర పోయినామని ఏదో బాధకు ఎంబడి పాడేస్తారు, రాకపోతే ఈ కరం అయితే మిమ్మల్ని వచ్చినా ఉన్న వాళ్ళ మనసంతా అన్నీ ఉంటుంది. వచ్చిన తాడు పెద్ద మనుషులు మాట్లాడుతారు, రెండు ముచ్చట్లు ఇందాము మరి ఏందో అన్నమాట లేనే లేదు. రానే రా బలి మీరు రానైతే ఇప్పుడు పోనే పోయారు. మళ్ళీ మా వాళ్ళే, ఇంకా వేరే కాదు, ఇంకా అసలు ఎంతమంది ఉన్నాము, ఎన్నొద్దులు చేస్తాము, ఎంత అని సరిపోతలేదు. ఎకరం చేస్తే మంచిగా 20 సంవత్సరాలు వచ్చినాయంటే నా 2 ఎకరాలు, 2 ఎకరాలు 10 ఎకరాలు, 10 20 ఎకరాలు, అంతేనా? ఇక మన జన్మ ప్రయోజనం ఏంది? మరి మన అదృష్టము ఎట్లా పంచుకుందాం? మరి మనం ఎట్లా బాగుపడదాం? ఎందుకంటే ముందు జన్మల మూలమే మనకు వచ్చిందని ఇప్పుడు అయ్యగారు చెప్పని చెప్పాడు అధ్యక్షుల వారు, ఖచ్చితంగా వచ్చింది. మనం ఇయ్యాలి చేసుకుని ఇయ్యాలి.